Hello friends, good morning to all. Hero Allu అర్జున్కు ఘోర విషాదం, కన్నుమూత. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే తెలుగు చిత్ర పరిశ్రమలోనే గాక ఇటు టాలీవుడ్, అటు బాలీవుడ్, హాలీవుడ్, అన్ని కోలీవుడ్ లాంటి ప్రముఖ చిత్రాలలో చాలామంది ప్రముఖులైతే మరణించిన విషయం అందరినీ కలిచివేస్తుంది. వీటిని దృష్టిలో ఉంచుకొని తెలుగు చిత్ర పరిశ్రమలో కూడా చాలా వరకు అయితే మనం మన దగ్గర ఉన్న అందరూ కూడా లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం జరుగుతుంది. వారి నటనలతో, వారి నవ్వింపులతో, వారి నటనలతో అందరినీ అబ్బురపరిచిన ప్రముఖులు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇటీవల కాలం చూసుకున్నట్లయితే icon star Allu Arjun, pan India star icon Allu అర్జున్కు ఒక ఘోర విషాదం అనేది చోటు చేసుకోవడం జరిగింది. అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్కు ఈ యొక్క ఘోర విషాదం అనేది రావడం జరిగింది. వివరాలు ఇక్కడ పరిశీలించినట్లయితే మొదటగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. హీరో అల్లు అర్జున్కు ఘోర విషాదం, కన్నుమూత. ఆయన నానమ్మ అల్లు అరవింద్ తల్లి అంటే అల్లు అర్జున్ వారి యొక్క నానమ్మ మనకు అల్లు రామలింగయ్య యొక్క సతీమణి భార్య కనకరత్నం గారు చూసుకున్నట్లయితే నిన్న రాత్రి 1:45కు కన్నుమూయడం అయితే జరిగింది. ఆరోగ్య సమస్యలతో, వృద్ధాప్య సమస్యలతో ఆమె 94 ఏట కన్నుమూయడం అయితే జరిగింది. ఈ యొక్క విషయాన్ని బన్నీ కుటుంబ సభ్యులు, మెగా ఫ్యామిలీ అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలా చూసుకున్నట్లయితే కనకరత్నం గారు రామ్ చరణ్ గారికి అమ్మమ్మ అవుతుంది, చిరంజీవి గారికి అత్తమ్మ అవుతుంది. వీరి మృతి పట్ల తీరని లోటు మిగిల్చిందని బన్నీ ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం వల్ల కోకాపేట్ కనకరత్నం గారి అంత్యక్రియలు అయితే చేయడం జరుగుతుందని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా అల్లు అర్జున్ గారికి ఇది ఒక తీరని లోటు అని చెప్పుకోవచ్చు. అల్లు రామలింగయ్య సతీమణి అయిన భార్య కనకరత్నం మరణం కొడుకులను మనమలను తీవ్ర విషాదానికి లోటు తీసుకోవడం జరిగింది. వివరాలను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.